Lokshabha ఎన్నికల చివరి దశ పోలింగ్లో దేశంలోని పలు రాష్ట్రాల్లో నేడు పోలింగ్ జరిగింది. బెంగాల్ జయనగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఓ అల్లరి మూక పోలింగ్ స్టేషన్లోకి చొరబడి ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాన్ని చెరువులో విసిరేసిన ఘటనతో ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కుల్తాలీ గ్రామంలో పోలింగ్కు ఏర్పాట్లు చేస్తున్న సమయంలో స్థానికులకు పోలింగ్ ఏజెంట్లకు మధ్య వివాదం చెలరేగింది. బేనిమాధవ్పూర్ ఎఫ్పీ స్కూల్ బూత్లోకి ఏజెంట్లను రానియకుండా కొంతమంది అడ్డుకోవడంతో కలకలం రేగింది. వీరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దీంతో ఆగ్రహించిన స్థానికులు బలవంతంగా పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించారు. వీవీప్యాట్లతో కూడిన ఈవీఎంను బయటకు తీసుకెళ్లి చెరువులో పడేశారు. ఘటనపై సెక్టార్ ఆఫీసర్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సెక్టార్ పరిధిలోని మొత్తం ఆరు బూతులలో పోలింగ్ ప్రక్రియ అంతరాయం లేకుండా సాగిందని, ఈవీఎంను చెరువులో పడేసిన చోట కొత్త ఈవీఎం పేపర్లను సెక్టర్ అధికారికి అందించినట్లు పశ్చిమ బెంగాల్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ తెలిపారు. మరో ఘటనలో కోల్కతాలోని జాధవ్పూర్ లోక్సభ నియోజకవర్గం భాంగర్లోని సతూలియా ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తతలు చెలరేగాయి. ఇండియన్ సెక్యులర్ ఫ్రంట్, సిపిఐఎం కార్యకర్తల మధ్య వివాదం చోటు చేసుకుంది. అనంతరం ఇరు వర్గాలు పరస్పరం బాంబులతో దాడులకు దిగారు. ఈ ఘర్షణలో పలువురు ఐఎఫ్ఎస్ సభ్యులు గాయపడ్డారు. బెంగాల్లో లోక్సభ ఎన్నికల ఏడో దశ పోలింగ్ ప్రక్రియ ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. డమ్డమ్, బరాసత్, బసిరాత్, జయనగర్, మధురాపూర్, డైమండ్ హార్బర్, జాదవ్పూర్, కోల్కతా దక్షిణ్, కోల్కతా ఉత్తర స్థానాల్లో సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగింది.